సేవల్లో పెనుమార్పులు, పదహైదు ప్రధాన ఆలయాల్లో నిత్యాన్నదానాలు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. మన కదిరి నియోజకవర్గంలో కూడా నరసింహస్వామి గుడిలో అన్నప్రసాదాలు మెన్యూ కూడా పైనుంచి మానిటర్ చేసేటువంటి పరిస్థితి, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా మానిటర్ చేసే పరిస్థితి గతంలో లేదు. సాక్షాత్తు తిరుమల వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదంలోనే కల్ కల్తీ నెయ్యి వాడినటువంటి పరిస్థితి మీ మీ పరిపాలన జరిగింది. పీపీపీ విధానంలో పేద విద్యార్థులకు నూట పది సీట్లు అదనంగా వస్తా ఉంటే కేకలేస్తున్నాడు, సంతకాల సేకరణ చేపడుతున్నాడు. ఏంటంటే సక్సెస్, సూపర్ సక్సెస్, ప్రజల నుంచి మాకు అనూహ్యమైన స్పందన వచ్చేసిందని చెప్పేసి చెప్పుకుంటాడు. కేవలం పేదరుపులే ఇవి. పీపీపీ మోడల్ అనేది దేశంలో సర్వత్రా కూడా యాక్సెప్టెడ్, ప్రూవ్డ్ మోడల్, ఇది నిరూపితమైనటువంటి మోడల్. వంద సీట్లు మీ దగ్గర వస్తే మామూలుగా మీరు చెప్పిన మోడల్లో దాని నిర్వహణ గుదిబండగా మారేటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో సక్సెస్ఫుల్ మోడల్గా పది సీట్లు ఇంకా ఎక్స్ట్రా తీసుకొని పేద విద్యార్థుల చదువు కోసం నూట పది సీట్లు ఎక్స్ట్రా వచ్చేటువంటి పరిస్థితుల్లో పీపీపీ మోడల్లో పోతే మీరేమో అడిచి గగ్గోలు పెడుతున్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. తిరిగి గాడిలో పెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కుతుంది. పల్లె పండుగ ద్వారా నాలుగు వేల కో కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరిగిందా లేదో మన ప్రాంతంలో మీరు గమనించినా కూడా, ఈ నియోజకవర్గంలో గమనించినా కూడా అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకే రోజు దాదాపు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభల నిర్వహణ చేసి మూడు వేల పనులకి శ్రీకారం చుట్టినటువంటి ఘనత కూడా ఈ మా ఈ క్రూటం ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పంచాయతీరాజ్ వ్యవస్థలో పదోన్నతులు, అడవి బాలి బాటతో గిరిజన తాండాలకు రోడ్ల నిర్మాణం, శివారు గ్రామాలకు four G network four G network గురించి కూడా మన నియోజకవర్గమే బాగా ఇబ్బంది పడుతున్నటువంటి నియోజకవర్గం. నిన్నటి రోజున కలెక్టర్ గారితో ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫోర్ జీ మన కాన్ మన జిల్లా రాష్ట్రానికి కొన్ని టవర్స్ కేటాయిస్తూ ఫోర్ జీ నెట్వర్క్ కేటాయించింది. అది నేను ప్రస్తావించినప్పుడు అది మొదటి ఫేజ్లో కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ ఫేజ్లో మిగతా చోటుకి ఇస్తూ ఉన్నారు, మనల్ని సెకండ్ ఫేజ్లో కవర్ చేస్తున్నారు అని చెప్పినారు. వచ్చే ఆరు నెలల లోపల ఖచ్చితంగా ఫోర్ జీ నెట్వర్క్ మన ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో విస్తరిస్తుందని చెప్పేసి కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజెప్తాను. ఎందుకంటే గ్రామాలకు పోయినప్పుడల్లా పెద్ద ఎత్తున మాకు దాని మీద ఫిర్యాదులు వస్తున్నాయి, అర్జీలు కూడా వస్తున్నాయి. అందుకనే ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాను, ఆరు నెలల పాటు ఓపిక పట్టండి. ఖచ్చితంగా ఫోర్ జీ నెట్వర్క్లు ఎక్కడైతే నెట్వర్క్ లేదో మొబైల్ నెట్వర్క్ అన్ని గ్రామాలకు కూడా ఫోర్ జీ నెట్వర్క్ విస్తరించేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో డబ్బులు రిలీజ్ చేసినాం. ప్రతి ఇంటికి అమరజీవి జలధార పేరుతో మంచినీటి కుళాయి కలెక్షన్ కనెక్షన్లు మూడు వేల యాభై కోట్లతో ప్రాజెక్టు రూప రూపకల్పన, కోటి ఇరవై ఒక్క లక్షల మందికి దాహార్తిని తీర్ తీర్చాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. హంద్రీనీవా వంద రోజుల్లోనే హంద్రీనీవా కాలువల విస్తరణ చేసినాం, లైనింగ్ పనులు కూడా చేసినాం. ఈ రోజున మీరు ఈ నియోజకవర్గంలో గమనిస్తే మన నియోజకవర్గంలో కూడా ఊహించని రీతిలో రైతాంగం కూడా ఊహించలే మా ఇన్ని చెరువులకు నీళ్ళు ఇస్తారని చెప్పేసి. అన్ని చెరువులకి ఇప్పుడు వంకమద్ది చెరువు, మిగతా ఇతరత్ర చెరువులు కూడా నీళ్ళు ఇస్తున్నాం. గ్రామాల్లో రైతాంగం ఇంత సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా ఈ నమ్మకము లేదు, ఈ సంతోషం కూడా వాళ్ళు లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మీరు షట్టర్ మెకానిజం అన్నారు, అన్ని మెకానిజాలు చెప్పినారు, కానీ ఏ మెకానిజం కూడా లేకుండా అదే కాలువల్లోనే చెరువులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తానని. ఇంకా గాండ్లపెంట మండలం కూడా నేను ప్రస్తావిస్తాను మళ్ళీ లోకల్కి వచ్చినప్పుడు. ఇప్పుడు ఈ సమర్థ నీటి నిర్వహణతో దాదాపు గ్రౌండ్ వాటర్ టేబుల్ అనేది six point zero eight meter లెవెల్లోకి వచ్చిందంటే ఇది ఒక అచీవ్మెంట్. అది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టికి, వాటర్ మేనేజ్మెంట్లో ఆయనకు ఉన్నటువంటి ఒక పట్టుదలకి, ఆర్గనైజేషన్ స్కిల్స్కి దర్పణం పడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పోలవరం కూడా పరుగులెడుతుంది. Are and are package చెల్లింపులు జరిగిపోయినాయి, వేగంగా వెలుగొండ పనులు జరుగుతున్నాయి. రికార్డు స్థాయిలో ధాన్యం సేకరణ ఇరవై నాలుగు గంటల్లో జమ చేసినాం. గతంలో మీరు చేయలే, డబ్బులు ఇవ్వలా, రైతాంగం భయపడేది, మార్కెట్ యార్డులు ఖాళీ కొట్టేది. ఈ ఖరీఫ్ సీజన్లోనే ముప్పై నాలుగు పాయింట్ ఇరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించినాము. ఐదు ఐదు లక్షల నలభై ఎనిమిది వేల మంది రైతులకు ఎనిమిది వేల నూట ఇరవై కోట్ల రూపాయలు జమ చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, మా ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా నూతన నవ్యాంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి కొలువు తీరినప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేది ఒక పాలసీ తీసుకొచ్చారు. ఎక్కడైనా కూడా మద్దతు ధర లేనప్పుడు మళ్ళీ మద్దతు ధర అనేది ప్రభుత్వం మధ్యలో కల్పించుకొని మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయడం చేయడం అనేది రైతాంగం నష్టపోకుండా చేయాలనే ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం. మళ్ళీ ఒకసారి మార్కెట్ ఇంటర్వెన్షన్ పేరు మీద పొగాకు, మామిడి, కోకో, ఉల్లి సహా పంటలకి పదకొండు వందల కోట్ల రూపాయలు పైగా సాయం అందించినటువంటి ఘనత కూడా మా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్ర అభివృద్ధి double digit growth, state G S G D P G S D P eleven point two eight percent పెరగడం అనేది, అందులో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా చేయడం అనేది కూడా ఒక మంచి ఆలోచన, ఒక మంచి పరిపాలనకు దర్పణం పడుతుంది. అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు, ఆర్థిక స్థిరత్వం వైపు, అప్పులు కట్టుకునేటువంటి స్థాయికి తిరిగి చెల్లించే స్థాయికి తీసుకుపోయేటువంటి పరిస్థితి, రీషెడ్యూల్ చేసుకునే దాంట్లో కూడా హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో డబ్బులు తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనకి ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా కట్ డౌన్ చేసుకొని ఎఫ్ఆర్బిఎం రేట్ రేషియో పెంచుకొని ఈరోజు తక్కువ వడ్డీకి రీషెడ్యూల్ చేసుకున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు, రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు, నాలా చట్టం రద్దు. జగన్మోహన్ రెడ్డి పాస్బుక్ల మీద మన ఆస్తులకి ఆయన ఫోటో పెట్టుకున్నాడు, ఏదో మళ్ళీ ఆయన గారు ఆస్తి ఇచ్చినట్టు. దాన్ని రద్దు చేస్తూ మళ్ళీ రాజముద్రతో పట్టాదారు పాస్బుక్ పుస్తకాలు పంపిణీ చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. తద్వారా ప్రజల ఆస్తులకి ఒక రక్షణ కల్పించినటువంటి ఆలోచన, వాళ్ళకు ఒక నమ్మకాన్ని, ఈ ప్రభుత్వం మా ఆస్తుల్ని కాపాడుతుందని విమర్శకులకు సమాధానంగా చెప్తున్నాం. కదిరి రాయచోటి రోడ్డు పూర్తి కాలేదన్నారు. అసలు మీకు మాట్లాడే అర్హత లేదు, ప్రశ్నించే అర్హత లేదు. చెప్పినట్టుగా మూడు నెలల్లోనే పూర్తి చేయగలిగిన, మాకు టెక్నికల్గా ఇబ్బంది ఉన్నా కూడా, సర్టెన్ ఇష్యూస్ ఉన్నా కూడా, డబ్బు బిల్లులు ఇప్పటికి కూడా ఒక రూపాయి రాకపోయినా ఆ రోడ్డును పూర్తి చేసినాం. ఇంకా మధ్యలో బాటిల్ నెక్స్ కొన్ని బ్రిడ్జెస్ మీ ప్రభుత్వంలో మీరు చేయలేక అడ్డదిడ్డంగా గడ్డి వదిలేసినారు. అది మీరు డిజైనింగ్ ప్రాబ్లం, అది అక్కడ సీసీ రోడ్లు పెట్టడం. వాటిని కూడా మొన్న కాంట్రాక్టర్ని పురమాయించేసి ఈ వారంలోనే భూమి పూజ చేస్తాను, ఆ రఫ్ ప్యాచెస్ కూడా క్లియర్ చేస్తాను. ఇక గ్రామాల్లో ఇరవై మూడు కోట్ల రూపాయలతో గ్రామాల్లో రోడ్లు వేసినాం. మీరు వేసినారా? మా ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈఏపీ కింద వచ్చినటువంటి రోడ్లన్నీ కంకరేసుకొని ఫార్మేషన్ చేసి ఇంకా తారేస్తే డబ్బులు మిగలవని ఆ డబ్బులు బిల్లులు చేసుకుని వెళ్ళిపోయినారు. అంటే ప్రజలు బాగుండల్లా, ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం అందించాలనే ఆలోచన మీకు లేదు. కేవలం కాంట్రాక్టులు చేసుకుని డబ్బులు దొబ్బేయాలనే ఆలోచనతోనే మీరు పనులు చేసినారు. కానీ ప్రజాపయోగంగా ప్రజాపయోగంగా రోడ్లు తీర్చిదిద్దాలనే ఆలోచన మీకు లేనటువంటి పరిస్థితి. ఈ రోజున మా కర్మ మళ్ళీ మేమే పూర్తి చేయాలి. అది ఏదో దాన్ని కూడా పూర్తి చేయాల్సిన పరిస్థితి మా మీదే పెట్టారు. అంతేకాకుండా హంద్రీ నీవా ద్వారా తలుపుల మండలానికి మీరు నీళ్ళు ఇవ్వగలిగారా? ఇవ్వలేకపోయినారు మీరు. మీకు ఇంకా ఒకటి చెప్తాను, మనకున్నటువంటి ఆపర్చునిటీ టూరిజం. గడిచిన బ్రహ్మోత్సవాల సమయంలో ఇంతవరకు కూడా కాద్రేశుడి హుండీ లెక్కింపులో నరసింహస్వామి ఆలయం మొదలైనప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా రికార్డు స్థాయిలో ఎనభై లక్షల పైచిలుకు డబ్బులు బ్రహ్మోత్సవాల టైంలో వచ్చింది. అదొక రికార్డు. అది మీరు ఎందుకు చేయలేకపోయినారు?
ఈ రోజున మాట్లాడితే అది ఇది అని అవాకులు చవాకులు మాట్లాడతారు. నన్ను తిడితే గొప్పోళ్ళు కారు మీరు. మేము ఇరవై ఏళ్ళుగా మీతో తిట్టించుకుంటూనే ఉన్నాం. మీరు దొంగ అంటే ఇంకొకటి అంటేనో పడతానే ఉన్నాం. కానీ నిజాయితీగా మీ మాదిరిగా మేము పార్టీలు ఎవరు మారలా, అడ్డదారులు దొక్కలా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నియోజకవర్గాన్ని నమ్మినాము, నియోజకవర్గ ప్రజల్నే నమ్ముకున్నాం, తెలుగుదేశం పార్టీనే నమ్ముకున్నాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే నమ్ముకున్నాం. ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీ జెండా మోసినాం కానీ నిబద్ధతతో ఉన్నాం. ఇచ్చినటువంటి మాట కట్టుబడి ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి ఆలోచన, కందికుంట ప్రసాద్ అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగానే ఇప్పటి వరకు కూడా మా రాజకీయ జీవితం గడిచినాం. మీరు మమ్మల్ని తిట్టే నైతిక హక్కు మీకుందా లేదా మీరు అందరూ ప్రశ్నించుకోండి. నేను మిమ్మల్ని తిట్టను, ఇంకా మిమ్మల్ని తిరిగి ప్ర సమాధానం కూడా మీ పేర్లు కూడా ప్రస్తావించనని చెప్పినాను. మీరు తిట్టి రాజకీయాలు చేయాలనుకుంటున్నారు, అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. ఎవరిదో యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఉంటే వాళ్ళకి సాయిబులు అని పేరు పెడతారు మీరు. అది మీ విజ్ఞతకు వదిలేస్తాం. దానికి పేపర్లు ఉంటాయి, కోర్టులు ఉంటాయి, కోర్టులు మీకు ఉంటాయి, మాకు ఉంటాయి, తేలుతాయి అవి, ఎక్కడికి ఏమి ఇబ్బంది ఉండదు. మీరు తప్పు చేసినా నేను తప్పు చేసినా దండించడానికి ఉంటాయి. దాన్ని మేము అవి that will take its own course of action, దాని గురించి కాదు. కానీ మీకు కందికుంట ప్రసాద్ కారు కొనుక్కుంటే బాధ, బట్టలు వేసుకుంటే బాధ, చెప్పులు వేసుకుంటే బాధ, కారు కొనుక్కుంటే బాధ. ఏం if time permits భవిష్యత్తులో ఆ భగవంతుడు సహకరించే అవకాశం ఇచ్చి అవసరం ఏర్పడితే ఇంకా వేరే స్థాయిలో కూడా కొంటానేమో. మీకేమన్నా ఇబ్బంది ఏమో చెప్పండి. వేరే స్థాయి గాలి ఎగిరేటి కూడా కొంటామేమో రా అవసరం అనుకుంటే. మా దగ్గర ఉందా లేదా లెక్క కాదు. ఆ టైం వచ్చేసి ఆ if the situation demands తప్పనిసరి పరిస్థితి తెచ్చుకుంటాము. ఏదో మా కింద మీద పడి మా తిప్పలు మేము పడుకుంటాం. మీ దగ్గర ఎక్కడ బువ్వకు రాలే కదా మేము, మీరేం చేస్తారని మమ్మల్ని ప్రశ్నిస్తారు. నా అఫిడవిట్లు ఉంటాయి, నా బ్యాంక్ స్టేట్మెంట్లు ఉంటాయి, చూసుకోవచ్చు మీరు ఏం చేస్తున్నారని. మేమేమి ఏదో ఊరికి పోయేసి అప్పుడప్పుడు వచ్చేసి రాజకీయాలు మాట్లాడడంలే. మేము నిరంతరం రాజకీయాల్లో ఇదే ఇంట్లోనే ఉన్నాము, ఇదే పార్టీలోనే ఉన్నాం, ఇదే ఊర్లోనే ఉన్నాం. పక్క ఊరికి పోతే బెంగళూరులో నా ఆఫీసు తొంభై ఏడు నుంచి ఒకటే ఆఫీసులోనే ఉంటున్నాం మేము. తప్పులు చేసేవాడు, దొంగ పనులు చేసేవాడు ఒకసారి కూర్చోలేడు సార్. ప్రజలకు ఇంతకుముందు కూడా చెప్పినాం, మళ్ళీ అది నెగిటివ్ సైడ్ పోదలుచుకోలే నేను. ప్రజలకు ఒకటే, ప్రజలు విఘ్నులు. ఈ రోజున మీకు ఒకటి మతిపోయేటివి వాస్తవాలు చెప్తాను, అది మీకు కూడా తెలుసు. ప్రజల్ని మభ్యపెట్టో లేదంటే మీడియాని అడ్డం పెట్టుకొని నాలుగు అవాకులు చవాకులు మాట్లాడేసి అబద్ధాలు రాసుకుంటేనో అవి నిజాలు అయిపోతాయనే భ్రమంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఉద్యోగం పోగొట్టుకున్నాడు. అబద్ధాలు రాసి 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 నేచర్ ఒకటి ఉంటుంది.
నేను తప్పు చేస్తా పోయినా, నువ్వు తప్పు చేస్తా పోయినా, వాళ్ళు తప్పు చేస్తా పోయినా అదేమి స్పేర్ చేయదు. ఇప్పటికి కూడా అబద్ధం బతికి ఏం తీసేసినారంటే లేదు ఊరికి నేను సెలవు పెట్టినా అంటారు. అది మీ పరిస్థితి. అబద్ధాలు చెప్పేవానికి అలవాటు పడిపోయి ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏం చేయలేము, వాళ్ళ గురించి మేము ఆలోచన కూడా చేయము. ఎందుకంటే మేము ఒక ప్రయాణం కొనసాగించాలనుకున్నాము రాజకీయంలో. ఊరి గురించి ఒక నిబద్ధత ఉంది, నియోజకవర్గ ప్రజలకు జవాబుదారీగా బతకాలనుకుంటున్నాం, రాజకీయాల్లో కొత్త సాంప్రదాయాలు తీసుకురావాలనుకుంటున్నాం, నిబద్ధతగా ప్రజలకు జవాబుదారీగా బతకాలనుకుంటున్నాం. అందుకే సంవత్సరం చివరి రోజునైనటువంటి ఈ రోజున ప్రజలకు సమాధానం చెప్తాను మేము చేసిన పనులకి. వచ్చే రోజుల్లో రెండున్నర సంవత్సరం అని టార్గెట్ పెట్టుకొని నేను ఐదేళ్ల గురించి ఆలోచన చేయలే, పదిహేడు నెలలు అయింది నాకు. ఇంకా దాదాపు ఒక ఆరు నెలలు ప్లస్ ఆరు నెలలు ఇంకో సంవత్సర కాలం దగ్గర దగ్గర ఉంది. ఈ సంవత్సరంలో మేము అనుకున్న పనులన్నీ ముందుకు మొదటడుగు పడిపోతాయి, ఒక కొలికి కూడా వస్తాయి. మీరు కళ్ళ ముందు చూస్తారు అవన్నీ, ఎక్కడ కూడా వెనక పోం. మేము నీళ్లు తలుపుల మండలానికే కాదు, ఎన్పిగూడ మండలానికి కూడా ఇచ్చినాం. గాండ్లపెంట మండలానికి కూడా ఐదో తారీఖు కల్లా లేదంటే పదో తారీఖు లోపు, ఐదు నుంచి పదో తారీఖు మధ్యలోనే ఒకరోజు అటుమిటుగా టెండర్స్ కూడా ఫ్లోట్ చేస్తున్నాం. అక్కడ కూడా ఇచ్చినటువంటి మాట కట్టుబడతాం, నెక్స్ట్ ఇయర్కి నీళ్ళు ఇస్తామని వందకు వంద శాతం పని పూర్తి చేసి కూడా నీళ్ళు ఇస్తామని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. రైతులకు నీళ్ళు ఇచ్చి, కరెంటు కష్టాలు తీర్చి, వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లు కూడా రెండు వేలకి అందుబాటులోకి తీసుకొచ్చి, ఇన్ని రకాలుగా అన్ని వర్గాల్ని తృప్తిపరుస్తా అంటే భవిష్యత్తు అంధకారంగా కనబడుతున్నటువంటి మీరు మీరు చంద్రబాబు నాయుడు గారి మీద అబద్ధాలు మా సంతకాలు సేకరిస్తారు, కందికుంట ప్రసాద్ని వ్యక్తిగతంగా విమర్శిస్తారు తప్పితే మీకు సొంతంగా అజెండా లేదు. ఇరవై ఏళ్ళ నుంచి నన్నే మాట్లాడుతున్నారు కానీ మీ సొంత అజెండా మీరు ఏం చేసినారు చెప్పుకోండి. మీకు అవకాశాలు ఇచ్చినారు, పదేళ్ల పాటు మీకు అవకాశాలు ఇచ్చినారు. ఒకసారి మీరంతా సంఖలో బిల్లుని పెట్టుకొని ఊరంతా తిరిగినట్టు ఒకరిని పెట్టుకుంటే వాడు ఆడుకో పారిపోయా, మళ్ళీ ఒక ఆయనకి తిరిగి మళ్ళీ మీరే టికెట్ కూడా పనికిరాడంటే మీరు పదే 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 మీరు ఎందుకు కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు అనేది మీ కార్యకర్తలకు సమాధానం చెప్పుకోండి, ప్రజలకు సమాధానం చెప్పుకోండి. ఏమన్నంటే ఆరు వేల చిల్లరే కదంటావు. మీరు ఏడు వందలతో గెలిచినప్పుడు కూడా మీరు ఆ మాట మా అనుకుంటే బాగుండేదయ్యా, మేము ఏడు వందలతోనే గెలిచినాం, ఏంది రా మా బతుకని రాజీనామా చేసింటే ఆ రోజు గొప్ప వాళ్ళు అనుకునే వాళ్ళు. ఈరోజు మాట్లాడేకైనా హక్కు ఉండేది మీకు. అది ఏడు వందలైనా ఆ రోజు మేము గౌరవించినాం, ప్రజా తీర్పును శిరసా వహిస్తామంటున్నాం, తప్పు నాదనే చెప్పిన నేను. ఈరోజు కూడా ఆరు వేల చిల్లరైనా ప్రజలు నన్ను ఇంకా బాగా, నేను ఇంకా సరిగ్గా ప్రజల దగ్గర చేరువు కాలేదేమో అని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాను. నేను రాత్రి మూలు కష్టపడతాను, వాళ్ళ మన్ననలు పొందాలరా, నేను ఇరవై ఏళ్ళుగా నన్ను గౌరవించింది నియోజకవర్గం అనే ఒక ఆలోచనతో ముందుకు పోతాను. రెండు వేల ఇరవై ఆరులో కూడా మా అజెండా ఒకటే, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్. మీ ఉడత ఊపులకు భయపడం, మేము విమర్శలకు వెరవం, తప్పు చేసి ఏలెత్తి చూపించుకునే పరిస్థితుల్లో రాజకీయాలు చేయం, దొంగ పనులు చేయం, దొంగ పనులు చేయనీయం, శాంతి భద్రతలు కాపాడతాం. అడ్డగోలు రాతలు, అడ్డగోలు మాటలు మాట్లాడితే పీడీ యాక్ట్లు ఖచ్చితంగా ఉంటాయి. డొకోటా చెంబులు చూపించుకొని, డొకోటా ప్లేట్లు చూపించుకొని, టోపీ మాటలు మాట్లాడుకొని, రాజకీయాలను అడ్డం పెట్టుకొని మేము నాయకులం అనుకుంటే బట్టలు కూడా తీస్తారు, తోలు తీస్తారు, అక్కడ కూడా తప్పించుకోలేరు. రెండు వేల ఇరవై ఆరు అనేది మీకు జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోవాలి. ఈ నియోజకవర్గంలో ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది ఒక స్థాయికి తీసుకొచ్చినాం, అది వేరే స్థాయికి కూడా తీసుకుపోతాం. ఎందుకంటే మాకు అభివృద్ధి ముఖ్యం. లా అండ్ ఆర్డర్ ఉంటేనే, భూముల దొంగ పనులు జరగకపోతేనే, అక్రమ లేఅవుట్లు వేయకపోతేనే, సక్రమమైనటువంటి లేఅవుట్లు వేసుకొని ప్రజల జీ ప్రజలకు మంచి చేస్తేనే నియోజకవర్గం బాగుపడుతుందని బలంగా నమ్ముతాను. ఎంతసేపు మీరు నన్ను మాట్లాడతారు? ప్రభుత్వం రెండు అవకాశాలు ఇచ్చింది. ఒకసారి లేఅవుట్లని రెగ్యులరైజ్ చేసుకోండి అని, ఇంకోసారి బిల్డింగ్స్ రెగ్యులరైజ్ చేసుకోండి అని. ఎంతమంది అప్లికేషన్స్ పెట్టుకున్నారయ్యా మీ రియలేటర్స్ అని మీరు చెప్పుకునే బ్రోకర్స్? మీకు బేసిక్స్ లేవు, జెస్చర్ లేదు, ప్రజల బాగోగులు లేదు, ఊరు బాగోగులు లేదు. తీసుకొచ్చి ఎనిమిది అడుగుల రోడ్లు, ఆరు అడుగుల రోడ్లు, డబుల్ రిజిస్ట్రేషన్లు, టైటిల్ క్లియర్ లేనివన్నీ నెత్తినేసేసి మీ అవసరాల కోసం రెండు రూపాయలు మిగిలేదానికోసం నెత్తినేసేసి వెళ్ళిపోతున్నారు. ఇటువంటివి రెండు వేల ఇరవై ఆరులో ఇంకా పగడ్బందీగా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇరవై ఐదులో కట్టడి చేయగలిగినాం, చేసినాం. వచ్చే రోజులు ఇంకా కట్టడి చేస్తాం. ఇంకా అక్రమ మైనింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఎగుళ్ళు వేస్తున్నారు చాలా గొప్పగా. తొందరలోనే మీ అక్రమ మైనింగ్ కూడా డమాల్ డమాల్ పటాక్ పటాకే, ఏ మొహమాటం పెట్టుకోవద్దండి. రెండు వేల ఇరవై ఆరు అనేది తెలుగుదేశం పార్టీ జెండా మరింత పై స్థాయికి ఎదిగే రకంగా ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు పెట్టమని చెప్పేసి మా పార్టీ క్యాడర్కి చెప్పున్నాము. కొత్తగా ఎన్నికైనటువంటి మండల పార్టీ కన్వీనర్లకు చెప్పినాం. ప్రతి గ్రామంలో మీటింగులు జరుగుతాయి, ప్రతి మండలంలోనూ మీటింగులు జరుగుతాయి, ప్రతి బూత్లో కూడా మీటింగులు జరుగుతాయి. ప్రతి ప్రజల సమస్యలని వింటాము, సమస్యల పరిష్కారానికి పనిచేస్తాము. ఏ ఎన్నిక కూడా ఓడిపోమని చెప్పినాం, ఓడిపోకుండానే పార్టీని నడిపిస్తాము. కొత్త రకమైనటువంటి రాజకీయం అనేది మీరు చూస్తున్నారు. ఇంకా సరికొత్త రాజకీయాన్ని కూడా పార్టీని ఎట్లా నడపాలని మమ్మల్ని చూసి మీరు నేర్చుకునే విధంగానే భవిష్యత్తులో ప్రణాళికను రూపుదిద్దుకుంటాం. ఇరవై ఆరు అనేది మీకు ఒక పాఠంగా రాజకీయాన్ని నేర్పిస్తామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఇరవై ఐదులోనూ అదే ఉన్నాం. మా శక్తి మేర నియోజకవర్గ అభివృద్ధికి పనిచేసినాం. ఇరవై ఆరులో రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు పట్టుదలతోనే నియోజకవర్గ అభివృద్ధికి మేము అనుకున్నటువంటి అన్ని స్థాయిల్లో అభివృద్ధికి కూడా కట్టుబడి పనిచేస్తామని ప్రజలకు జవాబుదారీగా తెలియజెప్తాను. కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి పంటలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా ప్రతి పండగ కూడా అందరి పండగ అనే విధంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ముందుకు నడిచే విధంగా, జరుపు పండగ కలిసి నడుపు జరుపుకునే విధంగా మన జీవితాల్లో సంతోషము నిరంతరం వెంటుండల్లా. ఈ నియోజకవర్గ అభివృద్ధి అనేది మనందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలా. ఈ ప్రాంతంలో నీళ్లు కావచ్చు, పంటలు కావచ్చు, పాడి కావచ్చు, అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో జిల్లాలో నిలబడే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.